సంపాదకుడితో మాట్లాడా. ఎంత ఒక విధమైన నిస్తేజంలో ఉంది మీడియా.
అవును.
ఎవరు రైటు ఎవరు తప్పు అనేది పక్కన పెడితే ఈ నిస్తేజం సమాజానికి మంచిది కాదు. భయం పట్టాల మీద పడుకోబెడతామని బెదిరిస్తుంటే, కోట్లతో కొనేస్తామని చెప్పి హుంకరిస్తుంటే మామూలు సాదాసీదా మీడియా వాడు ఏం చేస్తాడండి? ఇది సమస్య. మీడియా వాళ్ళు కూడా నేర్చుకోవాలి దీన్ని బట్టి. యా,
సార్ సార్ ఏంటి కమ్యూనిస్టులు మహాసభలో కామ్రేడ్ టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు, కమ్యూనిస్టులపై ఎందుకు ఈ టార్గెట్లు?
అదే నాకు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు తెలంగాణ సిపిఎం మహాసభ మొన్న అయిపోయింది సంగారెడ్డిలో. ఏపీ సిపిఎం మహాసభలు ఎల్లుండి నుంచి నెల్లూరులో జరుగుతున్నాయి. కమ్యూనిస్టులు వాళ్ళ సీట్లు తగ్గిపోయాయి, లేకపోతే బలం లేదు, ఇంకా పెరగాలి, ఆకర్షించలేకపోతున్నారు, ఇట్లాంటి విమర్శలు చేస్తే ఒక తీరు. అలా గతం కంటే ఇంకా కొంచెం ప్రమాణాలు పెంచుకోవాలి, విమర్శ ఆత్మవిమర్శ అవన్నీ ఓకే. కానీ ఒక మిత్రుడు ఉన్నాడు, మీడియా మిత్రుడు, ఆయనకు వామపక్ష నేపథ్యం కూడా ఉంది. ఆయన మొన్న సిపిఎం తెలంగాణ మహాసభలో జాన్ వెస్లీని కార్యదర్శిగా ఎన్నుకున్నారు. ఉన్నంతలో యువ నాయకుడు, ప్లస్ దళిత వర్గాల నుంచి వచ్చాడు, కుల వివక్ష వ్యతిరేక పోరాటం వీటన్నిటిలో ముఖ్య పాత్ర వహించాడు. రకరకాల మీడియా ఊహాగానాల మధ్య ఆయన ఎన్నుకోవడం అనేది నిజానికి చాలామంది స్వాగతించారు. దీని మీద కూడా తీవ్రంగా వెకిలిగా రాస్తూ ఒక మీడియా మిత్రుడు, పేర్లు అనవసరం ఎందుకంటే సోషల్ మీడియాలో పెద్ద పోస్ట్ పెట్టి దాన్ని గ్రూపుల్లో తిప్పుతున్నారు. అంటే మీకే వాళ్ళు ఒక దళిత నాయకుడిని చేశారు, వాళ్ళ మీద ఉన్న విమర్శ కూడా ఇది ఒక సమాధానం లాంటిదని స్పష్టంగా కనిపిస్తుంటే దీన్ని బేషరతుగా స్వాగతించడానికి అభ్యంతరం ఏంటి? ఎంత చెత్త భాష వాడారంటే దాంట్లో చెప్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే అది పోస్టు అపహాస్యం అనమాట. ఇంకా రెండో అంశము, ఇంకో మీడియా మిత్రుడు, నేను మీకు అవి చూపిస్తాను. ఆ మిత్రుడు చాలా వామపక్ష భాష మాట్లాడుతుంటాడు. అసలు పెట్టిన హెడ్డింగే అమ్ముడు పోయిన కమ్యూనిస్టులు అంట, మార్కెట్ సరుకుగా కమ్యూనిస్టులు అని పెడతాడు ఆయన. మార్కెట్ సరుకుగా కమ్యూనిస్టులు మారారంట, కమ్యూనిస్టులు అమ్ముడు పోయారంట. ఉన్నంతలో మావోయిస్టు పార్టీ ఒకటే సరైన ఇదిగా ఉంది. మావోయిస్టు అభిమానం అనుకుంటే ఉండొచ్చు. ఇప్పుడు మావోయిస్టులను ఎన్కౌంటర్లు చేస్తే కూడా తప్పు కాదు, తప్పు అది సరికాదని అందరం అన్నాం, అది వేరే విషయం.
అవును.
కానీ మావోయిస్టులను సమర్థించడం కోసం మార్క్సిస్టులను లేదా సిపిఐ వాళ్ళను అనాల్సిన అవసరం ఏముంది? అమ్ముడు పోయారా? నిజంగా అమ్ముడు పోయారని ఇంతవరకు ఒకరైనా ఒక్కచోటైనా ఒక ఆధారమైనా చూపించారా? అంటే కమ్యూనిస్టులను చులకన చేయడము, పలచన చేయడం అనేది ఒక పెద్ద దురలవాటు, ఒక దుర్లక్షణంగా మారిపోయింది. ఇంకా మీకు ఓట్లు సీట్లు రాలేదేంటి సార్? జ్యోతిబాసు ప్రధానమంత్రి అయిండేవాడు సార్ ఈ దేశానికి 1996లోనే.
ఇది నిజంగా పదవుల్లోకి రావడమే చాలా కీలకమైతే జ్యోతిబాసును ప్రధానమంత్రిని కమ్మనంటే ఆయన వద్దన్నాడు. ఇంకెవ్వడన్నా ఒకరిని చూపించమనండి, ఇంకొక జ్యోతిబాసును చూపించమనండి. 1996లోనే, అంటే ఇప్పటికీ ఎన్నేళ్ల కిందట, ఖచ్చితంగా 30 ఏళ్ల కిందట ఈ దేశానికి ఒక మార్క్సిస్ట్ ప్రధాని అయ్యే అవకాశం ఉండింది. వాళ్ళు రాజకీయంగా పదవులకు అమ్ముడు పోయేవాళ్ళు, లేకపోతే మార్కెట్ సరుకుగా మారారని నోరు పారేసుకునేటటువంటి ఈ కుహనా వామపక్ష మిత్రులు ఈ ఐటెం వరకు చెప్తున్నారు. ఒకసారి కళ్ళు తెరిచి చూడండి. ఇంకా రెండోది, సీట్లు తెచ్చుకోకుండా మీరు ఎంత మాట్లాడితే ఏం లాభం అని వాళ్ళు ఎప్పుడైనా చెప్పారా? మేము అధికారంలోకి రాబోతున్నాం వాళ్ళ మహాసభలో చెప్పారా? రేపు జరగబోయే మహాసభలో వాళ్ళు ఏమైనా చెప్తున్నారా? దేశంలో ధన రాజకీయం జరుగుతుంది, కార్పొరేట్ పాలన, కాషాయ కూటమి కలిసి మతము ఈ కార్పొరేటు కలిసినటువంటి ఒక కషాయం పాలిస్తుంది. దీన్ని ఎదుర్కోవాలంటే ప్రజా పోరాటాలు, ఉద్యమాలు కావాలి. వాళ్ళు అడుగుతుంది కూడా ప్రజా ఉద్యమాలు కావాలని, అదే వాళ్ళు చేయడానికి ప్రయత్నిస్తారు. సీట్లు వస్తే ఓకే, అది వేరే విషయం, కుదిరితే అది అంతా. మన తెలంగాణలో చూసాము చివరిదాకా ఎలా నడిచిందో, ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాము. నిజంగా అమ్ముడు పోయేవాళ్ళు అయితే చాలా తేలిగ్గా అమ్ముడు పోయి ఉండాలి కదా. నేను చెప్పేది ఈ పొత్తులు పెట్టి ఇన్ని చర్చలు, ఇన్ని తర్జన భర్జనలు, ఇన్ని తీర్మానాలు ఎందుకు?
అవును.
ఈ ప్రభుత్వాలను పొగిడేస్తే చాలా దర్జాగా వాళ్ళు బతికేస్తారు కదా. ఎక్కడా జరగలేదే. ఆయా సందర్భాల్లో వాళ్ళు సిపిఐ వాళ్ళు ఎవరితో కలిశారు, సిపిఎం ఎవరితో కలిసింది, లేదా ఎందుకు ఎవరితో కలవలేదు, ముందు మీరు కలవండి, ఎందుకో మీతో తిట్లు తినడానికి అందరు కలవాలి, కలిసే ఉన్నారు కదా. నాకు తెలిసి 1979 నుంచి రెండు కమ్యూనిస్ట్ పార్టీలు కలిసే పనిచేస్తున్నాయి, మిగతా వామపక్షాలు కూడా కలిసే పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో మరీ ఘోరంగా ఆ మీడియా మిత్రుడు కమ్యూనిస్ట్ పార్టీలు అమ్మకపు సరుకుగా మారిపోయాయి అని హెడ్డింగ్ పెట్టడం అనేది, హెడ్డింగ్ పెట్టడం కాదు, కామెంట్ చేయడం అనేది చాలా దారుణం. జాన్ వెస్లీ ఎన్నికైతే దాన్ని సహించలేక రకరకాల కుల భాషలు లేకపోతే భవనాలు కట్టుకున్నారంట. ఈయనైతే ఇంకా ఆ పోస్ట్లో ఉన్నది చూపించడం ఎందుకని నేను చూపించట్లా. భవనాలు కట్టుకున్నారు. అవునాయా, కమ్యూనిస్టులు కార్యాలయాలు కట్టుకున్నారు కానీ సొంత భవనాలు కట్టుకోలేదు. అంటే అది మంచిగా చెడ్డ నాకు అర్థం కాదు. కార్యాలయాలు కట్టుకున్నారు, మేము ప్రజాశక్తి పెట్టాము, లేదా నవ తెలంగాణ పత్రిక పెట్టాము, లేదా ఇంకో ఛానల్ పెట్టాము, వాళ్ళు చెప్తారు. వీటన్నింటినీ ప్రజల కోసం పెట్టారు కానీ వాటికి ఎవడు అధినేత లేడే. వీటి విషయానికి వస్తే అదే పార్టీ ఏమేమంటున్నారు వాళ్ళు, పార్టీలే వాళ్ళు. అయ్యో, డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైతే పక్కన ఎలాన్ మస్క్ ఉంటున్నాడు, ఇంకొక ఆయన వస్తే పక్కన అంబానీనో అదానీనో ఉంటున్నారు. సో వీళ్ళను వాళ్ళని పోల్చేసి, అంటే ఒక చులకన భావం ఉంటే ఉండొచ్చు, మీ ఇష్టం అది, ఎవరిని ఎంత గౌరవిస్తారో లేదన్నది. కానీ సమయం సందర్భం లేకుండా శుద్ధిబద్ధం లేకుండా తిట్టి పోసేస్తే అయిపోతుంది అనడం చాలా చాలా, అది కూడా ఏదో ప్రగతిశీల భాషలో అది చాలా అర్థం లేనిది. జాన్ వెస్లీ ఎన్నిక అవడాన్ని ఎందుకు తిట్టాలి? ఎన్ని పార్టీల్లో ఇంతమంది వస్తున్నారు, మారుతున్నారు.
సార్.
కాబట్టి ఇంకా మూడోది నేను ఇందాక అన్నదే, అమ్ముడు పోయేది అయితే అండి ఇప్పటివరకు నాకు తెలిసి, నేను కూడా చాలా రోజులు కీలక స్థానంలో ఉన్నాను, ఇప్పుడు కూడా మీడియా ఇది ఈ యాంగిల్ చూసుకుంటుంటాను నేను నా ఆసక్తిని బట్టి. కానీ దాదాపు చాలామంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వీళ్ళని వచ్చి చేరమని ఆహ్వానించారండి. వీళ్ళు చేరలేదు, ఎంతో పెద్ద సమయం కాదు. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి కూడా ఏం ఆఫర్లే లేవు, ఎవరేం పిలవడమే లేక ఏదో అనివార్య, చాలా తెలివి తక్కువగా మాటలు ఇవన్నీ. ఒక ఎవరికి మేలు చేస్తున్నాం ఈ మాటల ద్వారా, ఎవరిని చులకన చేస్తున్నాం అన్న విషయం కూడా ఆలోచించాలి. మొన్నే నేను ఒక కవిత రాశాను, తప్పులో ఒప్పులో చేసేవాళ్ళు మొనగాళ్ళు, గట్టు మీద కూర్చొని విసరకండి రాళ్ళు అని. సో చేసేటప్పుడు ఒకటి తప్పు జరగచ్చు, ఒకటి ఒప్పు ఉండొచ్చు, కానీ రాళ్ళు విసరడము వీళ్ళు చాలా చులకనగా చూడటం అనేది చాలా తప్పు.
అవును
బట్ నేను అనుకుంటాను వీళ్ళు తక్కువ మందే, ఎక్కువ మంది ఇప్పటికి కమ్యూనిస్టుల మీద కంప్లైంట్ ఇంకా గట్టిగా పోరాడాలి.
సార్.
కమ్యూనిస్టులు కూడా ఏం చేయలేదంటారు, అంటే త్వరగా రావాలనేదే గుడ్ will.
అవును
కాబట్టి వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకు, మహాసభలు వరుసగా జరుగుతున్నాయి కాబట్టి ఇంకా బలపడాలని మనం కోరుకోవచ్చు. అది వేరే, ప్రజలు కూడా కోరుకుంటారు అందులో.
సార్. ఓకే.
నాకు తెలిసి మీకు కూడా ఎక్కడ తగిలి ఉండదు. ఇది మొన్న మనం చూసాం కదా గద్దర్ను, అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు, బొమ్మల గద్దరే కావాలని మోదీ గారేమో అక్కడి నుంచి అద్వానీ, మోదీ, వాజ్పేయి, కిషన్ రెడ్డి అందరూ పొగుడుతారా, మళ్ళీ అంత లోపలే వాళ్ళు నరహంతకులు అది ఇది అంటారా?
అవును అవును
ఏం ఫుట్బాల్ ఆడదాం అనుకుంటున్నారా మీరు లెఫ్ట్ పార్టీస్తో?
సార్.
చాలా ఇది కుదిరే పని కాదండి సార్. అప్పటి నుంచి ఇప్పటివరకు చాలా పార్టీలు, జెండాలు, నాయకులు మారారండి. మారనిది ఎర్ర జెండా ఒకటేనండి. ఎర్ర జెండా ఎర్రగానే ఉంది ఇప్పటికి కూడా. ఇంకా ఎన్ని జెండాలు వచ్చాయి, పేర్లు మరి నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు మీకు, కానీ యా
ఓకే సార్, ఏంటి యూట్యూబ్ ఛానల్పై టీటీడీ కేసు, చాగంటి కోటేశ్వరరావుపై దుష్ప్రచారం చేశారంటూ పలు యూట్యూబ్ ఛానల్పై కేసులు నమోదు.
సార్ ఇది కూడా అంతే. ఇది కూడా మనం మీడియా గురించి ఇందాక చర్చిస్తున్నాం కదా.
అవును.